వేసి కోట్లు సంపాదించే.
తిరుపతి అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం నిర్వహించారు. భారతదేశం ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా దేశ సమైక్యత, ఐక్యతను ప్రతీకగా ఈ సమైక్యత ర్యాలీ చేపట్టారు. ఈ పరుగు కార్యక్రమం పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నుండి ప్రారంభమై అన్నమయ్య సర్కిల్ మీదుగా దండి మార్చ్ కూడలి వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బందితో పాటు ఆర్డీఓ అధికారులు, డిఫెన్స్ అకాడమీ కాలేజ్ విద్యార్థులు, విద్యార్థినీలు పాల్గొన్నారు.
రైట్, రెండు కాళ్ళు కలపండి, సావధాన్. రైట్. చూడమ్మా, అందరూ కూడా ఎడమవైపుకి వెళ్ళండి, మీ ఎడమవైపుకి వెళ్ళండి. హలో, కంటిన్యూ. వస్తున్నా చూడా, ఏరో అక్కడ ఏం చేస్తారు? ఏరో వచ్చి కొంచెం లైన్ చేయండి. వెళ్ళి లైన్లో పెట్టిన పిల్లల్ని. ఏరో మోహన్ రెడ్డి దగ్గర, మోహన్ రెడ్డి దగ్గర.
నూట ఎనభై మీటర్ల ఎత్తులో, దాదాపు ఐదు వందల తొంభై ఏడు అడుగుల ఎత్తులో
స్వాతంత్ర సమరం సమయంలో అడుగుపెట్టి బర్దోలి సత్యాగ్రహంలో విజయవంతం నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో బర్దోలి సత్యాగ్రహం.
చేయించవలసిందిగా Additional S P Law and Order Shri Ravi Manohar Achari గారిని ఆహ్వానిస్తున్నాను.
దినం ఈరోజు జయంతిని పురస్కరించుకొని ఈ unity for run run for unity కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఏర్పాటు చేస్తున్నాం. ఏ ఏ దేశమైనా ఏ కుటుంబమైనా కుటు మన సింపుల్ మన కుటుంబం కలిసి ఉంటేనే అభివృద్ధి ఉంటుంది. అలాగే ఈ దేశం కలిసి ఉంటేనే దేశం యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది అనే నినాదంతో ఆ కాలంలోని ఐదు వందల ఇరవై ఎనిమిది సంస్థానాల్ని భారతదేశంలో విలీనం విలీనం చేయించినటువంటి గొప్ప వ్యక్తి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సో ఆయన ఆయన జయంతిని మనం అందరం కూడా స్ఫూర్తిగా తీసుకు.